చాలా వరకు కొంతవరకు రీచ్ అయ్యాం, ఇంకా చివరి ప్రాంతాల్లో రీచ్ కాలేకపోయాం.
ఇక్కడ ఏసీ రూముల్లో కూర్చొని పార్టీలు చేసుకుంటున్న మీకేం తెలుసు?
ఎంత మునిగిపోయాం అసలు, మమ్మల్ని ఎవరూ పట్టించుకోలే. చిన్న పిల్లలు ఉన్నారు, అధికారులు ఏం చేస్తున్నారు అసలు?
అయితే మెయిన్ ఏంటంటే ముందు ఎవరు పట్టించుకోవట్లే. అది అక్కడికి వెళ్ళి సింగనార్ డాబా గుడ్ల దగ్గరికి వెళ్ళి ఇక్కడ నుంచి 2-3 కిలోమీటర్లు నీళ్ళలో వెళ్ళి ఈ బోటు మాట్లాడుకుని ఏం చేస్తా, పిల్లలకి ఫుడ్ గిడ్డు లేకపోవడం వల్ల.
ప్రకాష్ నగర్, సుందరీ నగర్, ఎల్బిఎస్ నగర్, పైపుల్ రోడ్డు, ఇలా చాలా మంది అక్కడ 50 వరకు శవాలు ఉన్నాయండి. ఆ శవాల వాసన, చిన్న చిన్న పిల్లలు, ఇలాంటి చిన్న పిల్లలు పడవ అడిగితే పడవ 10,000, 40,000 ఎక్కడి నుంచి తెస్తారండి?
ఏం చేస్తున్నారు? సీఎం గారు వచ్చేసి తిరిగితే సరిపోదండి, జనాలకి ఏం కావాలి ఏంటనే చూసుకోవాలా లేదా?
కనీసం ముసలోళ్ళు ముతకోళ్ళు ఉన్నారు కదా, అతను వాళ్ళకైనా మా కుర్రోళ్ళు అంటే ఎక్కడో తీసుకొచ్చుకుంటారు, ముసలోళ్ళ పరిస్థితి ఏంది?
ఆకాశంలో ఎగురుతూ కిందకు చూస్తే అంతా పచ్చగానే కనిపిస్తుంది. దిగి నేల మీద నడిస్తే ఇలాంటి నిజాలు బయటపడతాయి.